Sir.
గత ఆదివారం సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఏదైతే జరిగిందో సంఘటన, సబ్ కలెక్టర్ ఆఫీసు దగ్ధమవడం అయితేమి, అక్కడున్న రికార్డ్స్ చాలా వరకు నాశనం అయిపోయాయనేటువంటి విషయం జరగడం చాలా బాధాకరం. దాన్ని ప్రతి ఒక్కరూ మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అది యాక్సిడెంటలా, ఇన్సిడెంటలా, ప్రొవోకింగా అనేది తేల్చాల్సింది ప్రభుత్వం. ఇలాంటి సమయంలో ఏదో అనుమానితులు అని చెప్పి కొన్ని పత్రికలు రాయడం, దాన్ని తీసుకొని ఇమీడియట్గా వైఎస్ఆర్సీపీ నాయకులను టార్గెట్ చేయడం, ఏదో జరుగుతోంది అనేది చాలా బాధ కలిగిస్తుంది. ముఖ్యంగా హైయెస్ట్ ఇన్వెస్టిగేటరీ ఏజెన్సీ ఏదైతే స్టేట్లో ఉందో సిబిసిఐడి, సిబిసిఐడి చీఫ్ గారే వచ్చారు. ఆ తర్వాత డీజీపీ వచ్చారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చారు. ఇంతమంది ఎంక్వైరీ చేశారు. ఇంతమంది ఎంక్వైరీ చేసిన తర్వాత కొంతమంది ఏమైతే అనుమానితులను ఈ రోజు ఎంక్వైరీ చేయడం, సెర్చ్ చేయడం, ఏవైనా విషయాలు తెలిసింటే కనుక ప్రభుత్వం డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి. Because it is in their hands, government in their hands, highest investigative agency into action. అలాంటప్పుడు ఏదో ఒకటి సృష్టించడం, ఏదో అభూత కల్పనలో రాయడం, ఏదో జరిగిపోతుంది అనడం, ఇంతవరకు అయితే నాకు తెలిసి. ఇంకొక విషయం నేను మనవి చేసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటప్పుడు ఈ మనం 21st సెంచరీలో ఉన్నాం. Most of the revenue records online అయినాయి. ప్రతి రికార్డు వెబ్ల్యాండ్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది. ఇంకా ఆ తర్వాత కన్నా చాలా వరకు మండల ఆఫీస్లో ఉంటుంది, జేసీ ఆఫీస్లో ఉంటుంది, కలెక్టరేట్లో ఉంటుంది, సబ్ కలెక్టరేట్లో కూడా కొన్ని ఉంటాయి. ఇలాంటప్పుడు సబ్ కలెక్టరేట్లో ఏవైతే దగ్ధమైనాయో, ఏవి దగ్ధమైనాయి అనేది కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కూడా ప్రకటన రాలేదు. ఇప్పుడు మీకు 8 డేస్ అయింది. ఇంతవరకు ఏమైతే ఇన్వెస్టిగేషన్ చేశారో దాన్ని ఏదో పుంకాను పుంకాలుగా, మేము ఏంటంటే కన్నా అనుమానంగా ఏదైతే ప్రజల్లో ఒక విధమైనటువంటి ఒక భావన కలిగించడము, ఏందో జరిగి చేసేశారు అనేటువంటి భావన కలిగించడం చాలా తప్పు. అది చేయొద్దండి. ఈ ప్రభుత్వము ఎవరైనా, అందాక మా ఎంపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయి ఉంటారో, అది రెవెన్యూ అధికారులే కావచ్చు, ప్రైవేట్ వాళ్ళు కావచ్చు, ఇంకొకరెవరైతే అంటే డెఫినెట్గా మనము we are bound to the democracy. మేము లీగల్గా బౌండ్ అవుతాం, డెఫినెట్గా అవుతారు మా వాళ్ళు. ఎవరైనా మా వాళ్ళు అనే కాదు, ఇక్కడ any person who is living in Andhra Pradesh, ఆ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలో they can able to question చేయొచ్చు, దానికి బాధ్యతలు కూడా చేయొచ్చు. ఒకవేళ తప్పు చేసింటే. చేయనోళ్ళను లేకపోతే ఇంకోటి ఏదో చేయడము, దాన్ని ఏదేదో పత్రికల్లో, ఇంకో కొన్ని కొన్ని పత్రికల్లో ఏదేదో రాసేయడము, కొంతమంది ప్రెస్ మీట్లు ఇచ్చి ఏది ఇష్టానుసారం మాట్లాడడము చాలా బాగుండదు. అసలు ఇంతవరకు మేము కూడా కొంచెం సంయమనం పాటిస్తున్నాం. మీరు చేసేటువంటి కొంతమంది కార్యక్రమాలను మేము ఎండగట్టాలంటే రోజులు కాదు, కొన్ని నెలలైనా సరిపోదు. అలాంటివి ఉన్నాయి కార్యక్రమాలు. ఊరికే లేనిపోని అభాండాలు, అపోహలు సృష్టించొద్దని ఈ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఇచ్చారో నిజాలు నిగ్గు తేల్చండి. బాధితులు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించండి. అదే మేము కోరుకుంటున్నాం. కానీ దానికి వద్దు అనుమానాలు, అపోహలు క్రియేట్ చేయొద్దండి. ఏదో భయం పెట్టి పరిపాలన సాగించొద్దండి. నిజాయితీగా పరిపాలన సాగించాలా. ప్రజలు అభివృద్ధి పథంలో కొత్త ప్రభుత్వం ముందుకు పోతుందని కూడా మేము భావిస్తున్నాం.